హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha.com. ఎప్పట్లాగానే ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈ టాపిక్ అనేది ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి 2025వ సంవత్సరంలో భారతదేశంలో ఎన్ని చంద్రగ్రహణాలు అలాగే ఎన్ని సూర్యగ్రహణాలు అనేది సంభవించబోతున్నాయి, ఈ గ్రహణాలు అనేది మన భారతదేశంలో కనిపిస్తాయా లేదా, కనిపిస్తే ఎన్ని గ్రహణాలు అనేవి మన భారతదేశంలో కనిపిస్తాయి, అలాగే ఆ గ్రహణాల యొక్క పట్టు సమయాలు అలాగే విడుపు సమయాలు ఏమిటి, గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈరోజు పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రతి సంవత్సరం మనకి సూర్యగ్రహణాలు చంద్రగ్రహణాలు అనేది ఏర్పడుతూనే ఉంటాయి. అలాగే 2025వ సంవత్సరంలో కూడా మనకి ఈ సూర్యగ్రహణాలు చంద్రగ్రహణాలు అనేది ఏర్పడబోతున్నాయి. ఈ సంవత్సరం మొత్తంగా 2 సూర్యగ్రహణాలు అలాగే 2 చంద్రగ్రహణాలు అనేది సంభవించబోతున్నాయి అన్నమాట. మొదటగా మార్చి 14వ తారీఖున మొదటి చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతుంది. ఈ గ్రహణం అనేది మనకి పౌర్ణమి రోజున ఏర్పడుతుంది అన్నమాట. ఈ గ్రహణం యొక్క సమయాలు చూసుకున్నట్లయితే ఉదయం 10:40 మొదలై మధ్యాహ్నం 2:18 వరకు అయితే ఈ గ్రహణం ఉంటుంది. ఈ గ్రహణం యొక్క పూర్తి సమయం వచ్చేసరికి 3 గంటల 3 నిమిషాలు అండి. మన ఇండియా టైమింగ్స్లో చూసుకున్నట్లయితే ఈ చంద్రగ్రహణం అనేది పగటిపూట సంభవించింది కాబట్టి మన ఇండియాలో ఈ చంద్రగ్రహణం అనేది కనిపించదు. కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా ఎటువంటి నియమాలు అనేది పాటించాల్సిన అవసరం లేదు. మరి ఈ చంద్రగ్రహణం అనేది ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అంటే అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్రం, ఆసియాలోని కొన్ని ప్రాంతాల్లో అయితే ఈ మొదటి చంద్రగ్రహణం అనేది కనిపిస్తుంది. 2025 సంవత్సరంలో ఏర్పడే రెండవ గ్రహణం వచ్చేసరికి సూర్యగ్రహణం. ఈ సూర్యగ్రహణం అనేది మనకి మార్చి 29వ తారీఖున సంభవిస్తుంది. ఈ సూర్యగ్రహణం యొక్క సమయాలు వచ్చేసరికి మధ్యాహ్నం 2:20 నుంచి సాయంత్రం 6:13 వరకు అయితే ఈ గ్రహణం అనేది ఉంటుంది. ఈ సూర్యగ్రహణం అనేది మనకి అమావాస్య రోజున అయితే సంభవిస్తుంది. ఈ సూర్యగ్రహణం అనేది మనకి ఇండియాలో అయితే కనిపించదు. మరి ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అంటే యూరప్, ఆసియా, ఆఫ్రికా, ఉత్తర దక్షిణ అమెరికా, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్రాల్లో అయితే ఈ సూర్యగ్రహణం అనేది సంభవిస్తుంది. భారతదేశంలో అయితే కనిపించదు. గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు అనేది పాటించాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా 2025వ సంవత్సరంలో మూడవ గ్రహణం వచ్చేసరికి చంద్రగ్రహణం అండి. ఈ చంద్రగ్రహణం అనేది మనకి సెప్టెంబర్ 7వ తారీఖున పౌర్ణమి రోజున సంభవిస్తుంది అన్నమాట. ఈ గ్రహణం యొక్క సమయాలు వచ్చేసరికి రాత్రి 9:57 మొదలై అర్ధరాత్రి 1:26 వరకు అయితే ఈ గ్రహణం అనేది ఉంటుంది. ఈ గ్రహణం అనేది మనకి భారతదేశంలో అయితే కనిపిస్తుందండి. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేది పాటించాలి, పలు జాగ్రత్తలు అనేది ఖచ్చితంగా అయితే తీసుకోవాలి అండి. ఈ గ్రహణం వచ్చే సమయంలో నేను గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని క్లియర్గా ఒక వీడియో అయితే చేసి మన ఛానల్లో అప్లోడ్ అయితే చేస్తాను. ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంతో పాటుగా ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, న్యూజిలాండ్, పశ్చిమ, దక్షిణ, ఉత్తర అమెరికా, ఆఫ్రికాలో కొన్ని ప్రాంతాల్లో అయితే మనకు కనిపిస్తుంది. సో ఈ చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపిస్తుంది అండి, రెండవ చంద్రగ్రహణం. అలాగే 2025వ సంవత్సరంలో రానున్న ఆఖరి గ్రహణం వచ్చేసరికి సూర్యగ్రహణం అండి. ఇది మనకి ఈ సంవత్సరంలో వచ్చే రెండవ సూర్యగ్రహణం అనమాట. ఇది సెప్టెంబర్ 21వ తారీఖున అయితే సంభవించబోతుంది. ఈ గ్రహణం యొక్క సమయాలు వచ్చేసరికి రాత్రి 11 గంటలకి, అలాగే ముగింపు సమయం వచ్చేసరికి 3 గంటల 24 నిమిషాలు అండి. అయితే ఈ సూర్యగ్రహణం అనేది మనకి నైట్ టైం ఏర్పడుతుంది కాబట్టి మన భారతదేశంలో నైట్ టైం సూర్యుడు రారు కాబట్టి ఈ గ్రహణం కూడా మన భారతదేశంలో అయితే కనిపించదు. మరి ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అంటే ఆస్ట్రేలియా, అంటార్క్టిక్, పసిఫిక్ మహాసముద్రంలో కొన్ని ప్రాంతాల్లో అయితే కనిపిస్తుంది అండి. ఈ సంవత్సరంలో మనకి 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు ఏర్పడితే మనకి కేవలం ఒక గ్రహణం మాత్రమే భారతదేశంలో కనిపిస్తుంది. అది కూడా చంద్రగ్రహణం ఒక్కటి మాత్రమే మన భారతదేశంలో అయితే కనిపిస్తుంది. ఆ గ్రహణం ఒక్క సమయం మాత్రం గర్భిణీ స్త్రీలు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మిగతా ఏ గ్రహణాలు మన భారతదేశంలో అయితే లేవు. ఎటువంటి నియమాలు అనేది పాటించాల్సిన అవసరం అయితే లేదు. సో 2025వ సంవత్సరంలో ఏర్పడబోతున్న సూర్యగ్రహణాల గురించి, చంద్రగ్రహణాల గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇచ్చాను. మన భారతదేశంలో ఒక గ్రహణమే కనిపిస్తుంది. అప్పుడు నేను మళ్ళీ క్లియర్గా ఒక వీడియో అయితే చేస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.